ఈ దేవీ నవరాత్రులలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో ఐదవ రోజు పెట్టేటటువంటి ఈ nyvedyam daddojanam. ఈ దద్దోజనంని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్ళను వేసి మనం ఈ రైస్ని ఒక 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ రైస్ని బాగా కడిగిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఈ రైస్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునేటటువంటి రైస్ లాగా కాకుండా 1 కప్ రైస్కి ఇక్కడ నేను ఒక 3 కప్స్ వరకు నీళ్ళని వేసి ఈ రైస్ని ఉడికిస్తున్నాను. ఈ విధంగా నీళ్ళని వేసుకున్నట్లయితే మనకు రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు దద్దోజనానికి కూడా రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఈ రైస్ని స్టవ్ పైన పెట్టేసి మనం బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు రైస్ అనేది బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మనం ఈ రైస్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. రైస్ అనేది పూర్తిగా చల్లారక ముందే మనం రైస్ని ఒక స్పూన్ని తీసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ రైస్ అనేది చాలా మెత్తగా అయ్యేంత వరకు స్పూన్ని తీసుకొని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన మనకు daddojanam టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే మనకు daddojanam అనేది అంత టేస్టీగా రాదు. అందుకని మనం రైస్ని ఈ విధంగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్టీకి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పాలని కూడా వేసుకోవాలి. ఈ పాలని వేయడం వలన మనకు రైస్ అనేది చాలా చక్కగా నానిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులోనికి ఒక 1 కప్పు వరకు పెరుగును కూడా కలిపి పెట్టుకోవాలి. ఈ పాలు అలాగే పెరుగు వేసుకొని రైస్ని కలిపి మనం ఒక 10 నిమిషాలు లేదా ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకు రైస్కు పెరుగు అనేది చాలా చక్కగా పట్టేస్తుంది. అప్పుడు మనకు daddojanam టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం ఇక్కడ ముందుగా దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి పోపు దినుసులు అన్నింటిని కూడా ఈ విధంగా తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనికి ముందుగా పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే వేరుశనగ పలుకులను కూడా వేసుకొని వీటన్నింటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి పోపు దినుసులను ఇందులోనికి వేసుకోవాలి.
చూడండి.
ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం కరివేపాకు, అలాగే 2 నుంచి 3 వరకు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనకు ఇప్పుడు ఈ పోపు అనేది ఒక అర నిమిషం పాటు బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం కలిపి పెట్టుకున్నటువంటి పెరుగన్నం అనేది చాలా చక్కగా మెత్తగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి మనం పెట్టుకున్నటువంటి పోపు మొత్తాన్ని కూడా తీసుకొని ఈ రైస్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మనం వేసినటువంటి పోపు మొత్తం కూడా రైస్కి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
చూడండి, మనకు చాలా చక్కగా daddojanam అనేది ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చేసిన విధంగా ఈ దద్దోజనాన్ని మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో చేసుకునేటటువంటి ఈ ప్రసాదాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. ఈ నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని, మంచి మంచి ప్రసాదాలన్నింటిని కూడా మిస్ కాకుండా ఉండడం కోసం తప్పకుండా రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.